ఒక ట్యాంక్ సరిపోతుంది మనకు. ఒక బ్యాటరీ సెట్తో 6 ట్యాంకుల వరకు స్ప్రే చేసుకోవచ్చు. అంటే 6 ఎకరాల వరకు మనం దీన్ని వాడుకోవచ్చు. 6 ఎకరాలు కూడా కేవలం ఒక గంట సేపు లోపే అయిపోతుంది. అండ్ దీన్ని ఒకసారి మనం ఆపరేట్ కూడా చేసి చూపిద్దాం అందరికీ. Okay sir.
Okay okay.
Sir ఇట్టైనా రాగలుగుతారా? పక్కన సేఫ్ కాదు.
స్వామి
కొంచెం ఆగండి సార్, కొంచెం చిన్న ప్రాసెస్.
మీ వాళ్ళకి రాసు.
జెడ్ అని వస్తే చెప్పు.
వచ్చింది వచ్చింది వచ్చింది.
కింద కింద స్టాండ్ కింద.
పైకి లేపు, నాకు హ్యాండ్ పైకి లేపు, నీ హ్యాండ్ పైకి లేపు.
Phone uniform rotation.
ఏం పడింది?
Z.
Compass calibration normal అని పడింది.
కిందికి కిందికి నిలబెట్టండి.
స్ప్రే పెద్దగా కనిపించదు.
Okay okay
ఉన్నీలే ఉన్నీలే, నువ్వు మేము జూమ్ తీసుకుంటాం.
నేను ఆ చెట్ల మధ్యలో పెడతాను, మీకు కొంచెం
ఓకే ఓకే.
okay okay.
కనిపిస్తుంది. ఓకేనా?
కొంచెం కిందకే దించు స్వామి, కిందకే దించు. అట్లా గ్రీనరీ లేకపోండి స్వామి, గ్రీనరీ లేకపోండి. ఇట్లా గ్రీనరీ అయితే నీకు వాటర్ బాగా కనపడతాయి.
అదే గ్రీనరీ. అదే అదే.
కొద్దిగా డౌన్. Okay okay.
ఒక స్టిల్ తీసుకుంటారు. నేనున్న పెట్టబాకండిలేండి.
ఓకే.
ఉండు, ఉండు, ఉండు. ఉండు. ఉండు, ఉండు. Okay sir.
మన రైతు సోదరులకు ముఖ్యంగా ఈ యొక్క డ్రోన్ వల్ల మనకు ఏం లాభం అంటే, ఈ డ్రోన్ ఉపయోగించడంలో ఈ రోజులో మనకు మనుషులు ఎప్పుడంటే అప్పుడు దొరకాలనే కష్టం. ఇది ఏ సమయానైనా తీసుకొని పోయి ఒక గంటకు 50 ఎకరాలు పిచికారి చేస్తుంది ఈ డ్రోన్. ఈ డ్రోన్ వచ్చేసి 10 లీటర్లు, ఒక ఎకరాకు 10 లీటర్లు సరిపోతుంది. కావున మనము ఒక ఎకరాకు 700 మిల్లీమీటర్ల మందు కొట్టాలనుకుంటే కనుక దీంతో కనీసం 450, ఒక 400 మిల్లీగ్రాములు సరిపోతుంది. అప్పుడు ఆ డబ్బు గుడికి కాస్ట్ గుడికి మనకు మిగులుతుంది. ఆ మిగలడం వల్ల దీని కాస్ట్ గుడికి దీనికి ఈ డ్రోన్కు మనం ఎకరా కింద ఇస్తాం కాబట్టి సరిపోతుంది. దీనివల్ల రైతులకు చాలా ఉపయోగం ఉంది. అందులో ఈ డ్రోన్ కొట్టడం ఏమిటి అంటే, ఈ డ్రోన్ యొక్క ప్రభావం కూడా మన పంట పైన బాగా పిచికారి చేస్తుంది. ఈ అనుభవము మాకు చాలా సుమారుగా ఇప్పుడు కనీసం అంటే ఒక 7-8 సంవత్సరాల నుంచి దీంట్లో డ్రోన్తో మేము ఉపయోగం చేసుకుని పిచికారి చేస్తున్నాం. కావున మైదుకూరు మన మైదుకూరు పట్టణం కానీ మైదుకూరు నియోజకవర్గ సోదరులందరికీ తెలియజేయమనగా, ఈ డ్రోన్తో పిచికారి చేసుకోవడం వల్ల మనకు వరి మొదళ్ళల్లో దోమపోటు ఎక్కువ వస్తుంది. మనం స్ప్రే చేసుకుంటా పోతుంటే మన లాకల మీద మాత్రమే పడుతుంది. ఈ డ్రోన్ ఏం చేస్తుంది, పైన పోతాను కాబట్టి పైనుంచి పడడంలో నీట్గా మొదల్లోకి వెళ్ళిపోతుంది. ఈ మొదల్లోకి వెళ్ళిపోవడంలో ఆ దోమ అనేది కూడా నీట్గా చనిపోవడం జరుగుతుంది. మనం ఇనికెత్తి నీళ్లు పెడితే అన్ని మందంతా దోమంతా కొట్టుకొని కొట్టుకు పోయేటట్టు చూసినాం. ఈ డ్రోన్తో చాలా అనుభవం ఉంది. డ్రోన్ వల్ల మనం ఒకటే ఉపయోగం, లీటర్ మందు తీసుకుంటే కనుక మనకు కనీసం అంటే 5 ఎకరాలకు వస్తుంది. అదే మనం మందు కొట్టాలా, మనం మనం పిచికారి చేయాలంటే బ్యాటరీ పంపుతో కానీ స్పేర్ పంపుతో కానీ ఏదంతా చేయాలంటే కనుక కనీసం 2 లీటర్లు కావాలా. మనము ఎంత వేస్తున్నాము, ఒక ట్యాంకీకి వచ్చేసి వాళ్ళు పిచికారి చేయమనే దానికన్నా ఎక్కువ వేస్తున్నాం. ఏంటంటే ఈ మందుల్లో గురికి కొంత డోస్ తగ్గుతా ఈ కెమెరాకు కాబట్టి 10 లీటర్లే కాబట్టి నీళ్ళు మన లిక్విడ్ వేసిన ఖచ్చితంగా ప్రతి సుక్క ప్రతి పాయింట్ మన పైరుకు నీట్గా పురుగుకు కానీ లేకపోతే తెగులుకు కానీ ఏ దానికైనా చక్కగా పనిచేస్తుంది. దానివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రతి రైతు సోదరులు గుడికి ఈ డ్రోన్ వాడడం వల్ల మన అందరికీ మేలే. ప్రతి ఒక్కరు గుడికి గమనించి మన పక్కన రైతులు కొడతా అంటే చూసి ఆ పైరు ఎట్లుంది, మనం మంచి కొట్టే పైరు ఎట్లుంది, ఈ పిచికారి చేసిన మందు ఎట్లుంది, మన కొట్టబోయే మందు ఎట్లుంది, ఇవన్నీ గమనించి ఇది మీరు గుడికి మనం కొట్టుకొని చేసుకుంటే మన పైరుకు బాగా యూత్ అవుతుంది, బాగుంటుంది. కావున ఈ గవర్నమెంట్ గుడికి డ్రోన్లతో కొట్టుకోమని ఇప్పుడు చాలా చెప్తా ఉంది. కాబట్టి మనం అందరం డ్రోన్లతో కొట్టుకుంటే మన పైర్లు బాగుంటాయని నేను ఒక రైతు సోదరిగా చాలా బాగుంటుంది. మాది మైదుకూరు మండలం లెక్కలవారిపల్లె, నా పేరు బాలరెడ్డి. మేము ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి డ్రోన్తో కొడుతూనే ఉన్నాము. దీన్ని మాకు తెలుసు కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నాము. మీరు కూడా గమనించి డ్రోన్తో కొట్టుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఆఫీసు వచ్చేసి మైదుకూరు అంకాలమ్మ గుడి పక్కలో.